మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
నమస్తే. ఈ రోజు మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఐకాన్ ఆస్ట్రాలజర్ గట్టుపల్లి సురేష్ బాబు గారు ఉన్నారు. గురువు గారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
జయ శ్రీమన్నారాయణ.
అక్టోబర్ మాసం విశేషంగా మేషరాశి వాళ్ళకి ఈ నెల ఏ విధంగా కలిసి రాబోతుంది? ఏళ్ళనాటి శనిలో ఉన్నారు ఆల్రెడీ. సో మనకి ఇప్పుడు విజయదశమి ఉంది, దీపావళి ఉంది. వీటిని ఎలా వినియోగించుకొని పరిహారాలు చేసుకోవడం ద్వారా మంచి ఫలితాలు వేలుకుంటాయి అంట?
ఖచ్చితంగా ఈ ఏదైతే ద్వాదశ రాశుల్లో ఒకటైనటువంటి మేషరాశి ఉందో, ఈ మేషరాశి వారికి అయితే రెండో స్థానంలో శని భగవానుడు ఉంటాం. అంటే ఇటు నుంచి చూసిన 12వ స్థానంలో శని భగవానుడు ఉంటాం. ఈ 12వ స్థానంలో శని ఉన్నప్పటికీ కూడా వక్ర దృష్టితో ఉన్నాడు. కానీ మేషరాశి వారికి ఇబ్బంది అయితే ఉండదు. అలానే ఇటు పక్క చూసుకున్నట్టయితే కనుక మూడో స్థానంలో వీరికి గురువు ఉండడం, ఐదో స్థానంలో కేతువు, అలానే ఇటు 11వ స్థానంలో రాహువు. 11, 5 అంటారన్నమాట దీన్ని. అంటే మూడు ముక్కలాట అంటారు కదా, అలా 11, 5 అనేటువంటి స్థానాల్లో రాహుకేతులు ఉండటం, దీని ద్వారా మేషరాశి వారికి మధ్యస్థమైనటువంటి మిశ్రమ ఫలితాలు ఉంటాయి అని చెప్పొచ్చు. అయితే దీనికి ముఖ్యంగా దేని దేంట్లో కలిసి వస్తుంది, దేని దేంట్లో రాదు అంటే కనుక, ఎవరైనా సరే వ్యాపార నిమిత్తంగా కోళ్ళు, మేకలు, ఆవులు, గేదెలు ఇలాంటి వ్యాపారాలు చేసేవారు, చేపల చెరువులు, రొయ్యల చెరువులు వేసేటువంటి వారికి అద్భుతమైనటువంటి ప్రతిఫలాలు బాగుంటాయి. ఎందుకంటే 11, 5 స్థానాల్లో రాహుకేతు ఉండడం వల్ల వీరికి అద్భుతమైనటువంటి వ్యాపారం వీరికి ఇలాంటి వాటిలో చాలా బాగుంటుంది అనుకుంటే. జంతువుకి సంబంధించిన వ్యాపారాలు వీరికి ఉత్తీర్ణులు అవుతారు. దాంతోపాటు వస్త్ర దుకాణాలు కూడా వీరికి వ్యాపార నిమిత్తంగా బాగుంటాయి. మరొకటి ఏంటంటే కనుక చేపల చెరువులు కానీ రొయ్యల చెరువులు కానీ ఈ మాసంలో మొదలుపెట్టినట్టయితే వాటికి సంబంధించినటువంటి తొలి అడుగు ఈ మాసంలో వేసినట్టయితే కనుక ఖచ్చితంగా వీరికి అద్భుతమైనటువంటి ప్రతిఫలాలు రానున్నటువంటి కాలంలో వీరు తీసుకుంటారు. వీరికి అదృష్టం ఏంటంటే ఒక్కరు చూపుతూ ఉన్నటువంటి శని భగవానుడు కాబట్టి వీరికి ఖచ్చితంగా ఆదాయ వనరులు అనేది వచ్చి పడతాయి. ఇంకోటి కూడా ఉంది, రైతులుగా ఎవరైనా వీరు పప్పాయి కానీ, పైనాపిల్ కానీ, మునగ ఇలాంటి పంటలు వేసినా, ఆకుకూరలు పంటలు వేసినా, అప్పుడు కొత్తిమీర, పుదీనా, తోటకూర, గోంగూర ఇలాంటి పంటలు వేసినా కూడా వీరికి అద్భుతంగా అయినటువంటి ఆదాయ వనరులు లభిస్తాయి. అలానే వీరికి వీటితో పాటు జాబులో ఏదైనా వెసులుబాటు కావాలనుకుంటే కనుక ఈ గ్రహస్థితి ప్రకారంగా మనకి మరొక విషయం ఏంటంటే, మనము ఇప్పుడు చెప్పేది ఏది కూడా వారి యొక్క విధానం బట్టి, వారి యొక్క తత్వం బట్టి, వారి యొక్క జాతకం బట్టి మనం ఓవరాల్గా మాట్లాడుకుంటాం. ఇలా చెప్పింది జరగలేదు అంటే కనుక అది మన తప్పు అయితే కాదు. ఇది మనం మళ్ళీ మాట్లాడుకుందాం. అయితే వీరికి దీని గురించి అయితే కనుక వీరికి వ్యాపారం ఒకటే కాదు, జాబులో వెసులుబాట్లు, విదేశీయానం కూడా ఈ మాసంలో వీరికి అద్భుతంగా ఉందని చెప్పొచ్చు. పెళ్లి సంబంధాలు కుదిరే దాంట్లో కూడా వీరికి ఈ మాసంలో అద్భుతంగా ఉంది. పెళ్లి కూడా అన్ఎక్స్పెక్టెడ్గా అయ్యేలా ఉంది. ఎందుకంటే గ్రహరీత్యాలన్నీ కూడా వీరికి సానుకూలంగానే ఉన్నాయి కదా. అలా అయితే ఒకటి ఉన్నది, వీరికి 6వ స్థానంలో శుక్రుడు ఉండడం, 7వ స్థానంలో కుజుడు ఉండడం. వీటి వలన ఏమవుతుందంటే శుక్రుడితో పాటు ఉన్నటువంటి రవి భగవానుడు 15వ తారీఖు ఉంటాడు. అలానే కుజుడితో పాటు రవి భగవానుడు 15 తర్వాత ఉంటాడు. కాబట్టి ఏదైనా ఉంది అంటే కనుక వీరికి 15వ తారీఖు తర్వాత, ఏది అక్టోబర్ 15వ తారీఖు తర్వాత పెళ్లి కుదిరి పెళ్లి సంబంధాలన్నీ కూడా కుదిరేసి లవ్ మ్యారేజ్ కూడా సక్సెస్ అయ్యేసి అన్ఎక్స్పెక్టెడ్ గానే అదే సమయంలో పెళ్లి కూడా అయ్యేలాగా ఉంటుందన్నమాట. అంటే ముందు రోజు చూసుకుంటే ఏం ఉండదు, తర్వాత రోజు చూసుకుంటే బంధాలన్నీ ఏర్పడేసి వీరికి ఒక బాధ్యత అనేది ఏర్పడింది అనమాట. అంటే శుక్రుడు వీటిలో అంత మంచి చేస్తూ ఉంటాడు. ఇంకొకటి ఏంటంటే భార్యాభర్తల మధ్య ఎడబాటు దూరం. ఇప్పటివరకు గొడవలు అయ్యేస్తూ కోర్టు మెట్లు ఎక్కినటువంటి భార్యాభర్తల జీవితం ఏదైతే ఉందో ఇది 15వ తారీఖు తర్వాత, అంటే రవి భగవానుడు ఇప్పుడు కన్యారాశిలో ఉన్నారు. కన్యారాశి నుంచి తులారాశికి రావాలి. తులారాశికి రవి భగవానుడు వచ్చిన తర్వాత అంటే అక్టోబర్ 15వ తారీఖు తర్వాత గనక అలాంటి గొడవలు ఏమైనా ఉండి కోర్టు మెట్లు ఎక్కితే గనక భార్య అయినా భర్త అయినా కూర్చొని అడిగితే మాట్లాడితే, మధ్యవర్తులు లేకుండా మాట్లాడితే కనుక ఖచ్చితంగా మళ్ళీ కూడా ఆ విడాకులు దూరం అయితే వీరిద్దరి మధ్య అన్యోన్యత పెరుగుతుంది. పిల్లల్లోనూ చెడిపోయే తత్వం ఏర్పడవచ్చు. అంటే ఈ రాశి వారు ఎవరైనా ఉంటే వారి పిల్లలు ఫ్రెండ్స్ ద్వారానో రిలేషన్స్ ద్వారానో లేకపోతే ఇంకా ఏదైనా చెడు అలవాట్లు వ్యసనం, చెడు వ్యసనాలు బానిసైపోయేసి అలాంటి వాటిలో ఎవరైనా పిల్లలు ఉంటే కనుక వాటి వలన తల్లిదండ్రులు బాధపడేలా ఉంది. కాబట్టి ముందుగానే ప్రికాషన్స్ తీసుకొని ముందుగానే ఆలోచించి, అరే బాబు నువ్వు ఆగరా నాయనా, నువ్వు ఆ పని చేయకు, నువ్వు అందులో పెట్టుబడి పెట్టకు, నువ్వు వాళ్ళతో ఫ్రెండ్షిప్ చేయకని కట్టుదిట్టంగా ఖచ్చితంగా చెప్పాలి. మరొకటి ఏంటంటే ఎప్పుడో చేసిన అప్పులు, ఎప్పుడో వదిలేసినటువంటి గొడవలు, ఎప్పుడో సమసిపోయినటువంటి విధానాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా దరిజాపుకు వచ్చేసి వాటి గురించి ఆందోళన చెందేటువంటి ఆలోచన అయితే ఉంటుంది. ఇది ఎప్పుడంటే 10వ తారీఖు నుంచి 15వ తారీఖు లోపు ఈ 5 రోజులు అయితే వీరికి కొంచెం గడ్డు కాలం అని చెప్పవచ్చు. అలానే ఆరోగ్య సమస్యలు, ఆర్థిక సమస్యలు కాదు, పాతవన్నీ కూడా మీద పడస్తాయి. అందుకని పాత వాళ్ళు ఎవరైనా వస్తే కూడా దరి చేయొచ్చు, దగ్గర చేయొద్దు. వాళ్ళందరూ కూడా మన అంతు చూడాలి, వీరు ఎంత స్థాయిలో ఉన్నారో చూడాలి అని చెప్పి వస్తున్నారు, కానీ జాగ్రత్త పడాలి. అలా వచ్చిన వాళ్ళు ఎవరైనా ఉంటే మీ స్థాయి వాళ్ళ ముందు ఎలా అయితే ఉండాలో అలానే ఉండాలి. అంతేగాని నన్ను ఏదో సాధించాను, నేను గొప్పవాడిని అయ్యానని మాత్రం చెప్పకండి. అలా చెప్పడం ద్వారా మీకు తెలియని శత్రువు అయితే ఖచ్చితంగా మీ ఇంట్లోకి వస్తున్నారు. కాబట్టి దగ్గరికి రానీకండి, దూరంగా ఉండాలి. కాబట్టి మీరు ఏం చేస్తున్నారు అనేది మీ వరకే తెలియాలి, ఎదుటి వారికి ఎవరికి చెప్పేటువంటి ఆలోచన రానికి చేయకూడదు. ఇకపోతే విద్యారంగంలో ఎవరైతే పిల్లల్ని గట్టిగా పెంచి పోషిస్తారో వారి యొక్క తల్లిదండ్రుల యొక్క అండదండలు ఉంటాయో వారందరూ కూడా విద్యారంగంలో కూడా రాణిస్తారు. విద్యారంగంలో రాణించడం ఒకటే కాకుండా విదేశీ ప్రయత్నం కూడా చేస్తారు. యూనివర్సిటీ సీట్లు కావచ్చు, ఏదైనా గ్రూప్ పరీక్షలు, గ్రూప్ 1 గ్రూప్ 2 లాంటి పరీక్షలు కూడా రాస్తే కనుక వాటిలో ఉత్తీర్ణులు అయితే వారి జాబులు కూడా రెడీగా ఉన్నాయి, అవి కూడా వాళ్ళకి వచ్చే ఆలోచన ఉంటుంది. అవైతే జాబులు అయితే మాత్రం ఈ యొక్క మాసంలో 16వ తారీఖు తర్వాతనే ప్రయత్నం చేయాలి. ఇలాంటి ప్రయత్నాలు చేసి అదృష్టవంతులు అవ్వచ్చు.
విశేషంగా పూర్వీకుల ఆస్తులు ఉంటాయి గురుగారు, అవేమన్నా ఎప్పటి నుంచో ల్యాండ్ కావచ్చు, ఇక కుటుంబ తగాదాలు, అవి ముందు కథలు అవన్నీ కూడా మరి వాటి పరిస్థితి ఏంటంటే?
ఆరో స్థానంలో శుక్రుడు ఉన్నాడు. ఆరో స్థానంలో శుక్రుడు ఉన్నాడు కాబట్టి భార్య నుంచి వచ్చేటువంటి ఆస్తులు వీరికి వస్తాయి. అంటే ఇప్పుడు మేషరాశిలో ఉన్నటువంటి పురుషులు ఉన్నారు, వారికి పెళ్ళైపోయింది, కట్నం ఎక్కువ రావడం, లేకపోతే ఎప్పుడో ఒప్పందం చేసుకున్నటువంటి భార్య తరపు నుంచి ఆస్తులు ఉంటాయి, అవి వస్తాయి. లేదు భర్త ఉన్నాడు, మేషరాశి స్త్రీ ఉంది, భర్త నుంచి ఉపయోగం ఎక్కువ ఉంటుంది, భర్త నుంచి వచ్చేటువంటి ఆస్తులు ఎక్కువ ఉంటాయి. అంటే పూర్వీకులు కాదు ఇవి, భర్త తరపున ఉండేటువంటి పూర్వీకుల ఆస్తి, భార్య తరపున ఉండేటువంటి పూర్వీకుల ఆస్తి అయితే ఖచ్చితంగా వస్తుంది. ఇది ప్రయత్నం చేయాలి కానీ భార్యని హింసించకూడదు, ఏడిపించకూడదు. గురువు గారు చెప్పారు పోయేసి తీసుకురాపో అని చెప్పకూడదు. అవి వస్తే వస్తాయి, వీరి అదృష్టం కూడా ఉండాలి కదా, తినగలిగి ఉండాలి కదా. గవర్నమెంట్ సొమ్ము తినగలిగితేనే ఆ జాబ్లు వస్తాయి. అలానే ఆ భార్య సొమ్ము, భర్త సొమ్ము, వారి పూర్వీకుల సొమ్ము తినగలిగి ఉండాలి. ఆ అదృష్టం మనకుంది అంటేనే ఖచ్చితంగా ఈ ఆస్తులు అనేది వస్తాయి. అది కూడా గమనించుకోవాలి. గురువుగారు చెప్తే జరగదు, అది కూడా గమనించుకోవాలి మనం.
ఇక ఉద్యోగంలో ఆల్రెడీ ఉద్యోగం చేస్తూ ఇంకొక ఆఫర్ వచ్చి ఈ టైంలో మారాలా వద్దని ఆలోచిస్తూ ఉంటారు. మరి స్థానచలనం సరైనది అంటారు?
స్థానం మార్పిడి అయితే కనిపిస్తుంది ఈ రాశి వారికి, స్థాన మార్పిడి బాగా కనిపిస్తుంది కాబట్టి గ్రహాలు కూడా వీరికి ఖచ్చితంగా సానుకూలంగానే ఉన్నాయి. అన్ని గ్రహాలు కూడా వెసులుబాటు బాగుంది వీటికి. కాబట్టి స్థాన మార్పిడి జాబ్ పరంగా అయితే విదేశీయానంలో ప్రమోషన్స్ రావడానికైనా, ఇక్కడి నుంచి ప్రమోషన్స్ రావడానికైనా, జాబులు కొంచెం అన్ని రకాల ఇంక్రిమెంట్స్ రావడానికి కూడా అవకాశం కనిపిస్తూ ఉంది. కాబట్టి ఏదైనా మార్పులు చేసుకోవాలి కొంచెం వీరు దేవుని అనుగ్రహంతో మార్పులు కొంచెం చేసుకోవాలి. మార్పులు అంటే మనలో మార్పులు, చెడు తత్వం, చెడు ఆలోచన, చెడు వ్యసనాలు ఉంటే మానుకోవాలి. అవి మానుకుంటే ఖచ్చితంగా జీవితంలో ముందుకు వెళ్ళేదానికైతే అవకాశాలు మెండుగా ఉన్నాయి.
ఓకే, ఈ అక్రమ సంబంధాలు బయటపడి ఇబ్బందికర పరిస్థితుల్లో వీళ్ళ చుట్టూ తిరిగే అవకాశాలు కనిపిస్తుంది అంటారు వీళ్ళకి?
మేషరాశి వాళ్ళకి ఎలా ఉంటుందంటే అక్రమ సంబంధం, వీరి పని వీరు చేసుకుంటూ ఉంటారు. ఎవరో వచ్చి వీరిని గిలికేస్తారు, వీరిని కదిలిస్తూ ఉంటారు. స్త్రీ అయినా పురుషులైనా అన్యోన్యంగా ఉంటారు, గట్టిగా ఉంటారు, బంధానికి విలువిస్తారు, వాల్యూస్ ఎక్కువ ఉంటాయి వీరికి. భార్య అంటే ప్రేమ ఉంటుంది, భర్త అంటే ప్రేమ ఉంటుంది, పిల్లలంటే అభిమానం ఉంటుంది, పెద్దలంటే గౌరవం ఉంటుంది, అన్ని రకాలు ఉంటాయి వీరికి. కానీ ఎవడో ఒకడు ఉంటాడు, వాడొచ్చి వీళ్ళని చెడగొడతాడు, వీళ్ళని అట్రాక్ట్ చేస్తాడు, వాళ్ళ వల్ల మాత్రమే వీడు చెడిపోతారు. ఆ ఎదుటి వాళ్ళు నమ్మకుండా ఉంటే వీడు అసలు చెడిపోరు. అందుకని వీరి పని వీరు చేసుకోవాలి. నిజంగానే అలా చెడిపోయేసి అక్రమ సంబంధాలు ఉన్నాయంటే భార్య దూరం అవుతుంది, భర్త దూరం అవుతారు, అందరూ కూడా చెల్లా చెదిరైపోయి చెట్టుకొకళ్ళు గుట్టకొకళ్ళు అయ్యేటువంటి జీవితం ఏర్పడుతుంది. కాబట్టి అలాంటివి ఏమైనా ఉంటే మరొకటి అదృష్టం ఏంటంటే ఈ దీపావళికి అలాంటి వ్యసనాలు ఉంటే ప్రమాణ పూర్తిగా చేసేసి ఒక బాంబు, ఒక టపాసు ఉంటుంది కదా, అది పేల్చేయాలి. అది పేల్చేయడం ద్వారా ఖచ్చితంగా వీరిలో ఉన్నటువంటి చెడు అలవాటు కూడా పేల్చేసాము అని అర్థం.
ఒక సంకల్పం తీసుకోమంటారా?
చెడు అంతే. చెడు అలవాటు అంటే ఇక్కడ ముఖ్యంగా గమనించుకోవాల్సిందంటే ఒక అక్రమ సంబంధమే కాదు, చెడు వ్యసనం కూడా అలవాటే. మందు తాగడం, పేకాట ఆడటం, జోదం, ఇలాంటివన్నీ కూడా చెడు వ్యసనాల కింద వస్తాయి. వీటిలో ఏ ఒక్కటి మానుకున్నా కూడా జీవితం వీరికి వీరి మాట వింటారు అందరూ.
వీరికి జీవితం చూడాలి అనుకుంటే, జీవితం ఇలా కాదు వేరేలా ఉండాలనుకుంటే ఖచ్చితంగా వీరు చెడు అలవాటు మానుకోవడానికి అదృష్టం, అవకాశం రెండూ ఉన్నాయి. ఈ మాసంలో దీపావళి రోజు నుంచి మానుకోవాలి. ఇలా చేయడం ద్వారా వీరికి ఖచ్చితంగా కలిసి వస్తుంది. ప్రమాణాలు చేసుకోవాలి. ఆ ప్రమాణాలతో విడిపోయిన భార్యాభర్తలు కూడా కలిసి ఉంటారు, విడిపోయిన తల్లిదండ్రులు కలిసి ఉంటారు. అన్ని వీడికి అప్పులున్నా ఏమున్నా కూడా అన్ని వీడికి దగ్గరికి వచ్చేస్తాయి.
గురుగారు, గ్రహస్థితి బట్టి ఇప్పుడు బాగుందంటే బాగుందని చెప్తున్నారు, బాగలేదంటే కాస్త ఇబ్బందికరంగా ఉంటుందని చెప్తున్నారు. అయినా కూడా కొంతమంది ఉంటారు, గురుగారు మీరు బాగుందని చెప్తున్నారు, మా జీవితమే మారట్లేదు, మీరు చెప్పినట్లు మా జీవితంలో ఏం జరగట్లేదు అని అనేవాళ్ళు కూడా ఉంటారు. సో మరి వాళ్ళకి ఏం చెప్తారు? తప్పు ఎక్కడ జరుగుతుంది ఇక్కడ?
ఖచ్చితంగా ఏమవుతుందంటే గురువు గారు చెప్పింది జరగట్లేదు అనుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటారో అది గురువు తప్పు కాదు. ఎందుకంటే గురువు ఎంతో ఎన్లేజ్ చేసి ఏ గ్రహం ఏ స్థాయిలో ఉందో చూసుకొని చెప్తారు. అలా కాకుండా మనకి వేరేలా ఉంది, అష్టదిబ్బం ఉంది అనుకుంటే కనుక ఖచ్చితంగా తెలిసిన వ్యక్తో తెలియని వ్యక్తో ఎఫ్ఐఎస్ ఉండడమో ఇలాంటి అక్రమ సంబంధాలు ఉండడం వల్ల కూడా ఇబ్బంది కలుగుతూ ఉంది. ఈ రోజుల్లో అక్రమ సంబంధాలు మొదట్లో చూస్తే బాగుంటాయి, తర్వాత తర్వాత కాలంలో నాకు వాడే కావాలి, నాకు ఆమె కావాలని చెప్పేసి అని హిప్నాటిజాలు, బ్లాక్ మ్యాజిక్, వశీకరణ, బాగలముఖి, భానుమతి, యక్షిని లాంటి విద్యలు ఎన్నో ఉన్నాయి ఈ రోజున. చాతబళ్ళు ఉన్నాయి, ముందుంది, మరుగు ముందు అంటారు, ఇలాంటి చాలా ఉన్నాయి. ఈ మధ్యన అంటే రూపవతి, ధూమావతి, ఇంకా ఇలాంటి విద్యలు బొచ్చులున్నాయి. ఇలాంటి విద్యలు ఏదో ఒక విద్య, బ్లాక్ మ్యాజిక్, వశీకరణ లాంటివి ఇంకా ఉన్నాయి. ఇంకా స్పిరిట్ పేర్స్, మనకి కొన్ని వాటిలో స్పిరిట్ పేర్స్ అని చేస్తారు. ఇలాంటి విద్యలు బొచ్చెడున్నాయి, ఇంకా కొన్నే చెప్పాను. ఇలాంటి విద్యలు ఎవరు చేపిస్తారంటే మన పక్క నుండి మనతో పాటు ఉండే వాళ్ళు చేపిస్తారు. దాని ద్వారా మనకి ఇబ్బందులు ఉంటాయి. రెండోది మనకి తెలియని శత్రువు ఎదుగుతున్నారా బాబు అని చుట్టాల్లో చేపిస్తారు. మూడోది మనకి ఎఫ్ఐఆర్స్ ఎక్కడైతే ఉంటాయో, ఎఫ్ఐఆర్స్ అంటే తెలుగులో మనకి అక్రమ సంబంధాలు, దరిద్రులంతా అదే ఉంది. అలాంటి సంబంధాలు ఉన్న వారికి ఖచ్చితంగా ఇలాంటివి అవుతాయి. ఎందుకంటే ఒక దగ్గర అలవాటు పడి ఉన్నారు, వాళ్ళే కావాలి నాకని ముందు పెట్టడం తప్పేం లేదు కదా, అట్లా ఆలోచిస్తారు. దానివల్ల చాలా కోల్పోతారు. మనం అనుకున్న గోల్స్ కి మనం రీచ్ అవ్వలేకపోతాము. మనం బాగుంటే 10 మంది బాగుండాలనుకునే కోరికలు అక్కడే ఆగిపోతాయి. మనం పని చేయలేము, ముందుకెళ్ళలేము. అలాంటి ద్వారా స్ట్రెస్ ఫీల్, ఆరోగ్య సమస్యలు అన్ని రకాలు వస్తాయి. మనం కోరికలు ముందుకెళ్తే కానీ కాళ్ళు గడపలు దాటవు. ఇలాంటివన్నీ ఉంటాయి. వాళ్ళలో ఏదైనా ఆందోళన, చికాకు, పరాకు, ఏ పని చేసినా ముందుకెళ్ళలేకపోవటము, నిద్ర పట్టదు, సరిగా తినలేము, మొహం అంతా ముసరిగా అయిపోతుండిద్ది, హెయిర్ ఫాల్ అవుతుండిద్ది, నాకు హెయిర్ ఫాల్ జీన్స్ ఇది వేరు. అయితే ఇలాంటి సమస్యలు ఉన్న వారు ఎవరైనా ఉంటారంటే అది గురువు చెప్పినందువల్ల కాదు. అలా సిమ్టమ్స్ ఉన్నా, అలాంటి ఇబ్బందులు ఉన్నా కూడా గ్రహాలతో సంబంధం లేదు, రాశితో సంబంధం లేదు. రాశి బాగుంటుంది, గ్రహం బాగుంటుంది, దశ దశ బాగుంటాయి, టైం బాగుంది, కానీ ఇలా జరుగుతుంది అంటే కనుక ఖచ్చితంగా నీకేదో జరుగుతుంది, నీకేదో చెడు జరుగుతుంది. అది చూసుకొని గమనించుకొని సమీప దూరంలో ఉన్నటువంటి గురువు దగ్గరికి వెళ్తే నీకు సరైన మార్గం దొరుకుతుంది. లేదు గురువు గారు ఇన్ని చెప్పారు కదా మీరే చేయాలంటే కనుక ఖచ్చితంగా సంప్రదిస్తే వారికి సానుకూలమైనటువంటి వాతావరణానికి లభిస్తుంది. కాబట్టి ఈ విధమైనటువంటి విధానం చేసుకోవచ్చు. అంతేగాని గురువుగారు చెప్పారు అక్కడ ఏదో జరిగిపోయింది, మీరు చెప్పిన జరగట్లేదు అని చెప్పి ఒక కామెంట్ పెట్టేస్తే అయిపోదు. జరగట్లేదు అంటే మనలో లోపం ఉంది అని అర్థం. ఆ లోపాన్ని వెత్తి పొడిచి చూసుకోవాలి, ఎక్కడ లోపం ఉంది.
చెడు వ్యసనం అంటే సిగరెట్ తాగడం కూడా, చెడు వ్యసనం అంటే పేక తాగడం కూడా, భార్యను కొట్టడం, భర్తని హింసించడం, పిల్లల్ని హింసించడం, తల్లిదండ్రులను చూసుకోలేకపోవడం, ఇవన్నీ చెడు వ్యసనాలే. పెద్దవాళ్ళకి నువ్వు సరైనటువంటి కార్యం చేయకపోయినా కూడా నీకు ఆ బాధ అనేది ఉంటుంది. ఆ బాధ అనేది నువ్వే పడాలి. కాబట్టి ఇవన్నీ కూడా తొలగిపోతే నీ జాతకం నీకు సంపూర్ణంగా ముందుకు తీసుకెళ్తుంది. జాతకాలు, రాసులు, గ్రహాలు ఎప్పుడు తప్పు చేయవు, నీకు చైతన్యాన్ని మాత్రం తీసుకొస్తాయి. అలా కాకుండా ఉంది అంటే ఖచ్చితంగా గురువుని సంప్రదించండి, మీకున్న లోపాలు తొలగిపోతాయి. ఈ రకమైన ప్రయత్నం అయితే ఖచ్చితంగా చేయాలి. అయితే మీకు ఈ లక్షణాలు కనుక ఉన్నాయి, నేను చెప్పిన సిమ్టమ్స్ మీలో కనిపిస్తున్నాయి అంటే సమీప దూరంలో ఉన్నటువంటి గురువునే కాదు, నాలాంటి వాళ్ళని నన్నునే సంప్రదించవచ్చు. నన్ను సంప్రదించడం ద్వారా నాలాంటి గురువులే కాకుండా, లేదు గురువు గారు మీరు చూస్తున్నారు కాబట్టి, ఇన్ని చెప్పారు కాబట్టి మీరు చూడండి అంటే ఖచ్చితంగా నేను చూడగలుగుతాను. వాటికి విరుగుడైతే ఎలాంటి విద్యకైనా, ఎలాంటి చెడు ప్రయోగానికైనా విరుగుడైతే ఖచ్చితంగా లభిస్తుంది. ఆ విధమైన ప్రయత్నం అయితే మీరు చేసుకోవచ్చు. ఆ చేసుకుని అదృష్టవంతులయ్యేదానికి కూడా ఆస్కారం కనిపిస్తుంది.
ఇక చివరగా స్టాక్ మార్కెట్లోను రియల్ ఎస్టేట్లోను పెట్టుబడులు పెట్టడానికి సరైన టైమే అంటారు ఇది?
స్టాక్ మార్కెట్లో పెట్టడానికి అయితే సరైన సమయం అని చెప్పొచ్చు, కానీ ఈ రాశి వారికి అయితే సరైన సమయం కాదు. మేషరాశి వారికి అయితే అంతగా కలిసి రాదు. ఇక రియల్ ఎస్టేట్లో అయితే ఇన్వెస్ట్మెంట్ పెట్టొచ్చు, కానీ ఎదుటి వాళ్ళని నమ్మి కాదు, వీరికి నచ్చి ఇన్వెస్ట్మెంట్ చేయొచ్చు. రేటు వీరు అనుకున్న స్థాయిలో పెరగదు. వీరు 6 నెలలకు అనుకుంటే సంవత్సరానికి పెట్టుకోవాలి. ఎందుకంటే వీరు కొన్నదానికి రేటు అంత ఈజీగా పెరిగేలా కనిపించట్లేదు. కాబట్టి వీరే ఎక్కువ రేటు పెట్టి కొనేలా ఉన్నారు. కాబట్టి వీరికి కొనుక్కుంటే కొనుక్కోవచ్చు, డబ్బులుంటే అప్పు తెచ్చి మరీ కొనకూడదు. డబ్బులుంటే కొనుక్కుంటే రానున్నటువంటి కాలంలో అయితే ఖచ్చితంగా 1 ఇయర్ అయితే పడుతుంది. ఈ 1 ఇయర్ కాలంలో సంవత్సరం ఒక ఏడాది పాటు ఉంటాను అనుకుంటే పెట్టుబడి పెట్టుకుంటే బాగానే ఉంటుంది.
ఓకే, ఇక విశేషంగా ఎలాంటి పరిహారాలు చేసుకుంటే బాగుంటుంది? ముఖ్యంగా వీళ్ళు ఏలినాటి శనిలో కూడా ఉన్నారు. సో మరి ఎలాంటి పరిహారాలు ఇంకా మంచి ఫలితాలను ఇస్తాయి అంటారు?
మేషరాశి వారు పరిహారాలు చేసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు మనం చెప్పినటువంటి ఒడిదుడుకులు ఏవైతే ఉన్నాయో ఈ ఒడిదుడుకుల్లో కొంతమేర వీరికి శుభం జరుగుతుంది. గురువుగారు చెప్పిన తర్వాత చేసుకుంటారు, చేసుకున్న తర్వాత అదృష్టవంతులు ఖచ్చితంగా అవుతారు. కానీ కొంతమందిలో సందేహాలు అలానే ఉంటాయి. మరి మేము ఎంత చేసుకున్నా కూడా అలానే ఉండిపోతున్నాం, ఏంటి గురువు గారు మనలో ఉన్న లోపాలు ఏంటి, మరి మీరేమైనా ఇవ్వగలుగుతారా అని ఉంటది. అయితే మనం ఖచ్చితంగా ఇస్తున్నాం. ఏంటంటే ప్రతి వస్తువుని మంత్రోచ్చారణ చేసి వారి వద్దకే చేరుస్తున్నాం అనమాట. అందులో కొన్ని వస్తువులు అయితే మనం చూపించడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా ఏంటంటే ఇది సూర్యుని బింబంతో చూసినటువంటి వెండిది, సిల్వర్ అంటారు దీన్ని. ఇది సిల్వర్తో మంత్రోచ్చారణ చేసి దీనికి ప్రజలకు అందజేస్తూ ఉన్నాం అనమాట. సరసమైన ధరలను వారి వద్దకే చేరుస్తున్నాము. ఇది మన దగ్గర లభ్యపడుతోంది. ఈ యొక్క సూర్యుని రూపుతో ఏం చేస్తారంటే పిల్లల్లో భయము, ఆందోళన, 10 మందిలో మాట్లాడలేని తత్వము, చదువులో ముందుకు రావలేకపోవటము, ఇవన్నీ ఉంటాయి. ఈ ఉన్నటువంటి తత్వంలో మనం కూడా ముందుకు వెళ్ళలేకపోవటము, రాజకీయంలో ముందుకు వెళ్ళలేకపోవటము, ఇవన్నీ కూడా ఉంటాయి అన్నమాట. ఇవన్నీ కూడా ముందుకు రావాలంటే కనుక సూర్యుని రూపు ఇది ధరించుకుంటే ఖచ్చితంగా మనం ముందుకు వచ్చేస్తాం. దానితో పాటు గరుత్మంతుని రూపు ఉంటుంది ఇలాగా.
ఇది గరుత్మంతుని రూపు. ఈ గరుత్మంతుని రూపు ధరించుకోవడం ద్వారా రియల్ ఎస్టేట్ రంగాల్లో వృద్ధి రావటం, వ్యాపార రంగంలో వృద్ధి రావటం, మార్కెటింగ్ రంగాల్లో బాగా మాట్లాడి చేతని అందరినీ అట్రాక్ట్ చేయటం ఉంటుందన్నమాట. లవ్ ఎవరైనా చేయాలంటే కూడా ఇలాంటివి బాగా పనిచేస్తుంది. అలానే మనకి ఆరావళి కాటుక, ఇది ఆరావళి పర్వతంలో నుంచి తీసినటువంటి మూలికలతో చేసినటువంటి భస్మం, అది కాటుక. ఇది ఈ కాటుకను ధరించుకోవడం ద్వారా పిల్లల్లో అయితే కనుక ఎదుగుదల బాగుంటుంది. అలానే పిల్లలు బాలరిష్ట రోగాలు, నేలపాటుతనము, నిద్ర పట్టకపోవటము, ఎక్కువ ఏడవటము ఇలాంటివి ఉంటే కూడా పిల్లల్లో ఎదుగుదల ఉంటుంది. ఆడపిల్లలు అయితే అన్ని రకాల కూడా హార్మోన్స్ ఇంబ్యాలెన్స్ బాగుంటుంది. ఈ కాటు ధరించడం వల్ల దిష్టి దోషాన్ని కూడా పటాపంచలైపోతాయి. ఈ కాటు ధరించుకోవాలి. ఇకపోతే సెంటు, హిప్నాటిజం, బ్లాక్ మ్యాజిక్, వశీకరణం, వ్యాపారం నష్టం ఇవన్నీ వస్తున్నాయి మనకంటే కదా. ఈ సెంటు స్నానం చేసిన వెంటనే అప్లై చేసుకోవాలి. బట్టలకి అప్లై చేసుకొని బయటికి వెళ్ళడం ద్వారా అందరూ మన వైపు అట్రాక్ట్ అవుతారనమాట. అలాంటి సెంటు మంత్రోచ్చారణ చేసిస్తాం మనం, కాబట్టి ఇది మన వద్ద లభిస్తుంది, వారి వద్దకి చేర్చబడుతుంది. అలానే నాగమణి అందరికీ తెలుసు. నాగమణి అనేది నేను ఉచితంగా ఇస్తున్నాను. ఈ నాగమణి ద్వారా కాలసర్పదోషం, నాగదోషం, కుజదోషమే కాకుండా కలత్ర దోషాలు లాంటి జబ్బులు, కలత్ర దోషాలు లాంటి దోషాలు, అన్ని రకాల ఇబ్బందులు, పూర్వీకుల శాపం, పూర్వీకుల దోషం కూడా తొలగిపోతుంది. కాబట్టి ఇది పూజా మంత్రంలో పెట్టి పూజించుకుంటే చాలు. అలానే కియామాల, ఈ మాల అందరికీ తెలిసిన విషయమే. మనం అమ్ముతూ మనం వారి వద్దకి చేరుస్తున్న సరసమైన ధరలను వారికి ఇద్దిగిస్తున్నాము. ఇదంతా కూడా పూజ చేసి మంత్రోచ్చారణం దీనికి నింపి వారికి ఏ సమస్య ఉంది ఆ సమస్యకు తగ్గట్టుగా మనం చేసిస్తాం అన్నమాట. ఈ యొక్క కియామాల ఇది ధరించుకోవడం ద్వారా అన్ని రకాల ఇబ్బందులు అనేది తొలగిపోతాయి. వారికి నరదిష్టి, నరఘోష, శత్రుభయం, శత్రుపీడ, భయము, ఆందోళన, చికాకు, అన్ని రకాలుగా స్ట్రెస్ ఫీల్ కూడా వెళ్ళిపోతుంది ఈ మాలతోను. అలానే మనకి స్ఫటిక మాల కూడా ఉంటుంది. ఈ స్ఫటిక మాల ధరించుకోవడం వల్ల ఈ స్ట్రెస్ ఫీల్ అంతా కూడా తగ్గిపోతుంది. అలానే మనకి వైజయంతి మాల, లవ్ సక్సెస్ అవ్వాలి, 100% లవ్, అన్ని బాగుండాలనుకున్న వారు వైజయంతి మాల. భార్యాభర్తల మధ్యన అన్యోన్యత బాగుండాలి, జీవిత భాగస్వామ్యం బాగుండాలి, పిల్లలు పుట్టాలి, పిల్లలు అన్యోన్యంగా ఉండాలి, ప్రేమ అనురాగాలు ఎక్కువ ఉండాలి నాకు అనుకునే వారందరూ కూడా ఈ మాలను ధరించుకోవచ్చు. అలానే మనకి గుర్రపు నాడ, ఇది గుర్రపు నాడ. ఈ గుర్రపు నాడ అనేది మరి ఇంటికి కావాలి కదా, ఇంటిలో కూడా వాస్తు బాగుండాలి కదా. ఇంట్లో ఏదైనా చికాకులు ఉన్నాయి, చిరాకులు ఉన్నాయి, మాకు డబ్బు నిలబడట్లేదు నాయన, అందరికి గొడవలు అవుతున్నాయి, ఇంట్లో కూర్చోలేకపోతున్నాను, ప్రశాంతంగా ఉండలేకపోతున్నాను గుర్రపు నాడ పెట్టుకోవచ్చు. ఈ గుర్రపు నాడ మనకి సింహద్వారం లోపల పక్కన పెట్టుకోవచ్చు. అలానే మాయాజల్, ఇది ఇంటికే కాదు మరి వ్యాపారం కూడా ఉంది నాకు అంటే వ్యాపారం పెట్టుకోవచ్చు, వ్యాపార సంస్థల్లో ఇది పెట్టుకోవచ్చు. ఇది మాయాజల్. ఇది వ్యాపార సంస్థల్లో పెట్టుకోవడం ద్వారా వ్యాపారంలో ఉన్నటువంటి దిష్టి దోషాలన్నీ కూడా ఆ రోజుకు ఆ రోజే పటాపంచలైపోతాయి. ఏది కూడా మన వ్యాపారం ఎదుగుతుంది అనేది ఎవరు దిష్టి పెట్టకుండా ఆ రోజుకు ఆ రోజు పటాపంచలేదాకా ఇది పెట్టుకోవచ్చు. అలానే మనకి దీనితో పాటు ఈ మూలిక ఉంటుంది, ఇది ముడుపు. ఈ ముడుపు అనేది దేవాలయంలో కట్టేది కాదు. ఈ ముడుపు నీళ్ళలో వేసి కాచి ఆ నీటిని ప్రతిరోజు స్నానం చేసే నీటిలో కనుక వేసుకొని స్నానం చేసినట్టయితే కనుక మనకున్నటువంటి చెడు దోషాలు, చెడు వ్యసనాలు, మన మీద ఎవరి కన్నో చెడు కన్ను ఉంది, అవన్నీ కూడా పటాపంచలేలాగా ముందుకు వచ్చేలాగా, జాబులో వెసులుబాట్లు, విదేశీయానం అన్ని కూడా సక్రమంగా అయ్యేదానికి ఈ ముడుపుతో స్నానం చేయాలి. ఎవరైనా ప్రెగ్నెన్సీ లేడీస్ ఉంటారు, వాళ్ళ మీద ఎక్కువ కన్ను ఉంటది. అవి ఈ అమ్మాయి ప్రెగ్నెన్సీ ఇప్పుడే అయిందా, పెళ్ళైన కొత్తలోనే అయిపోయిందా, ఈ అమ్మాయికి ఇన్ని రోజులు ప్రెగ్నెన్సీ రాలేదా, అంతా వాళ్ళ మీద ఉంది కన్నంతాను. అలాంటి దిష్టి దోషాలన్నీ కూడా ఈ నీటితో స్నానం చేయడం ద్వారా ఖచ్చితంగా తొలగిపోతాయి. పుట్టిన పిల్లోడు ఆరోగ్యంగా పుడతాడు. అలానే ఇంకోటి, మ్యాండ్రిక సంబంధాలు చేసుకుంటారు. ఈ మ్యాండ్రిక సంబంధాలు చేసుకునే వాళ్ళకు కూడా ఈ ముడుపు బాగా పనిచేస్తుంది. అలానే ఇది అష్టదిగ్బంధన ముడుపు. ఈ అష్టదిగ్బంధన ముడుపు వల్ల ఇంట్లో చికాకు, దెయ్యాలు, భూతాలు, హిప్నాటిజం, బ్లాక్ మ్యాజిక్, వశీకరణం, ఇంకా ఏదన్నా చాతబడి లాంటి ఇంటికైనాయి, ఇంట్లో ప్రశాంతత లేదు, మా ఇంట్లో తిరుగుతుంది నాయన, దెయ్యాలు పట్టినట్టున్నాయి, ఏం అర్థం కావట్లేదు, ముందుకెళ్ళలేకపోతున్నాం అంటే ఇలాంటివన్నీ ఉంటే కూడా ఏదైనా గురువు దగ్గరికి వెళ్తే లక్షల రూపాయలు అయిపోతాయి. మనము ఏ పరిస్థితిలో ఉన్నాము, అందరూ కూడా మిడిల్ క్లాసే ఉంటారు. లక్షల రూపాయలు గురువు దగ్గరికి వెళ్ళినా పని చేస్తారో లేదో తెలియదు. అలాంటిది ఇది తక్కువ ధరల్లోనే వారికి లభ్యపడుతున్నాయి. ఈ ఒక్కటి ఇంటి కట్టుకుంటే ఇలాంటివి మన దగ్గర వారి సమస్యను బట్టి చాలా రకాలు ఉంటాయి. ఇలాంటి వారి ఇంట్లో కట్టుకుంటే ఎలాంటి ఇబ్బంది లేకుండా, దోషాలు లేకుండా, ఒంటికి, ఇంటికి, వ్యాపారానికి వృద్ధి అయ్యేలాగా, ఉమ్మడి కుటుంబం ఉండేలాగా, సంపాదించుకునేలాగా, గోల్స్ రీచ్ అయ్యేలాగా మన దగ్గర మంత్రోచ్చారణ చేసినటువంటి వస్తువులు కూడా లభ్యపడుతున్నాయి. ఇలాంటి వారు ఉపయోగించుంటే చాలు. అందరూ అనుకుంటారు, కామెంట్ కూడా నేను చూస్తున్నా, ఏం పంతులు గారు, ఏం గురువు గారు, వ్యాపారం బాగుందా అని. వ్యాపారం చేసేవాడిని అయితే మీడియా ముందుకు వచ్చి చెప్పే అవసరం లేదు నాకు. వ్యాపారం షాప్ ఎక్కడ పెట్టుకుని నడుస్తుంది. ఇలాంటి దౌర్భాగ్యులు ఏం చేస్తారంటే మంచి చేసేవాడిని చేయనివ్వరు అనమాట. మనము ఫ్రీగా వేయడానికి నా ఇంట్లో చెట్టుకైతే కాయవు కదా ఇవి. ఇప్పుడు వాడు చేయాలన్నా, ఎవరు వ్యాపారం పెట్టాలన్నా వాడు ఊరికైతే ఇవ్వరు కదా ఎవరును. ఎవరు చేసే వృత్తిలో దానిలో లోతుపాతులు వారికి తెలుస్తాయి. జనానికి మంచి చేద్దామని వచ్చిన వాళ్ళని మంచి చేయనియాలి. వాళ్ళని గెలికేస్తే ఇంకో విధంగా ఉంటుంది. అన్ని రకాలుగా మంచి ఉండదు, అన్ని రకాలుగా చెడు ఉండదు. ఎవరైనా వీడియోలు చూసినప్పుడు కామెంట్ పెట్టేటప్పుడు ఆలోచించుకొని పెట్టాలి. కామెంట్ పెట్టడం వల్ల పోయేది ఏం లేదు, నాలో ఎదుగుదలే ఉంటుంది కానీ తగ్గిపోయేది లేదు. 10 మందికి మంచి చేసామన్న ఆనందం అనేది బాగుంటుంది. అంతేగాని గురువు దగ్గరికి వెళ్ళేసి లక్షల రూపాయలు ఊలించుకొని వారికి ఏదో చేయాలనేటువంటి తత్వం వారికి ఉందంటే చేసుకోవచ్చు. తెలిసిన రూటు వేరే ఉంటుంది, వారికి తెలిసింది వేరే ఉంటుంది, నాకు తెలిసింది వేరే ఉంటుంది. అవన్నీ కూడా ఆచి చూసి మనం మాట్లాడాలి. మన నోరు చాలా చెడ్డది, దాని నుంచి జారే బాధ్యత కూడా అది అనుభవించాల్సి వస్తుంది. కాబట్టి ఆచి చూసి అడుగు వేయాలి. మరొకటి, ఈ రాశి వారు అన్ని రకాల అదృష్టాలు ఉన్నాయి. మరి ఇంకా అదృష్టం కావాలనుకుంటారు కదా, వారికి ఉన్నది అదృష్టం దేవుని అనుగ్రహం కావాలి. వారికి ఎలా దేవుని అనుగ్రహం కావాలి అంటే కనుక ఎక్కడైనా సరే మారేడు చెట్టు కానీ, జిల్లేడు చెట్టు కానీ, మేడి చెట్టు కానీ కనపడితే ఖచ్చితంగా ఈ మాసం వారికి అదృష్టం అదే. ఎందుకంటే కనుక సాయం సంధ్యలో ఆలయాల్లో ఉంటే ఇంకా మంచిది. దానిమ్మ చెట్టు అయినా సరే ఆలయాల్లో ఉంటే ఇంకా మంచిది. ఆలయాల్లో అలాంటి చెట్లు కనుక ఉన్నట్టయితే ఆ చెట్టు దగ్గర కింద ఒక 3 చెమ్ములు నీళ్లు పోసి ఆ చెట్టు పాదిలో దీపారాధన చేయాలి. మట్టి ప్రమిదలో ఆవు నెయ్యి కానీ నువ్వుల నూనె కానీ పోసి కొబ్బరి నూనె పోసేసి 2 ఒత్తులేసి దీపారాధన చేయాలి. గురువారం లేదా బుధవారం నెలలో ఒక్కసారి చేస్తే చాలు. ఇలా చేసినట్టయితే పిల్లల్లో పెళ్ళి అవుతుంది, మనలో జరిగిన స్ట్రెస్ ఫీల్ పోతుంది, ఆరోగ్య ప్రకారం బాగుంటుంది. విదేశాలు వెళ్ళాలనుకున్న స్ట్రెస్ ఫీల్ ఉన్నవారు ఏది కూడా ముందుకెళ్ళట్లేదు, అన్ని విఘ్నాలు పడుతున్నాయి అనుకున్న ప్రతి ఒక్కరు కూడా ఈ రాశిలో వారు దీపారాధన చేస్తే ఖచ్చితంగా వారికి ప్రతిఫలం ఉంటుంది. మరొకటి, అడుక్కునే వారు ఉంటారు. అడుక్కునేవారంటే పిచ్చి కామెంట్ పెడతారు అలాంటి వారు. అయితే ఈ అడుక్కునేవారు ఆలయాల వద్ద ఉంటారు. బయట రోడ్ల మీద తిరిగే వాళ్ళకి డబ్బు బాగా ఉంటుంది. ఆలయాల వద్ద అడుక్కునే వారు ఎవరైనా ఉంటే ఆడవారిని చూడాలి. ఆడవారికి 3 శారీస్, ముగ్గురికి 3 శారీస్, 3 బ్లౌజ్ పీసులు, 2 రకాల ఫ్రూట్స్ ఇవి తీసుకెళ్లి ఏదైతే ఖచ్చితంగా మీ కోరిక ఉందో, ఏదైతే ఖచ్చితంగా మీకు ఆ ఒక చింతన ఉందో, ఏదైతే ఖచ్చితంగా గోల్ ఉందో, ఏదైతే అవ్వట్లేదో, ఏదైతే విఘ్నాలు పడుతున్నాయో ఆ కోరిక మాత్రమే. ఇంక చెప్పారు కదా గురువు అని చెప్పేసి నేను సీఎం అవ్వాలి, నేను కలెక్టర్ అవ్వాలని కాదు. మనకి జెన్యున్గా ఏ కోరిక అయితే ఉందో, ఆ కోరిక ఏ దోషం అయితే ఉందో అది పోవాలి. ఈ కోరిక తీరితే నాతో పాటు నా ఫ్యామిలీ 10 మంది కూడా బాగుంటారు అనుకోని మొక్కుకొని ఆ అడుక్కునే వారికి 2 రకాల ఫ్రూట్స్, ఒక్కలు ఆకులు, 2 రకాల ఫ్రూట్స్తో కలిపి శారీ, బ్లౌజ్ పీస్ కలిపి చేత్తో వారికి ఇవ్వాలి. ఇది చేయవలసింది శనివారం లేదా మంగళవారం, ఏ సమయంలోనే చేయొచ్చు. ఇలా చేస్తే ఖచ్చితంగా చెప్తున్నాను, రానున్నటువంటి కాలంలో ఇలా చిటికేసి బాగుపడవచ్చు. ఇది అదృష్టమా దురదృష్టమా కాదు, అదృష్టం మాత్రమే ముందుకు అనుకుంటుంది. కాబట్టి ఈ రాశి వారు ఈ పరిహారాలు చేసుకుని అదృష్టవంతులు అవ్వచ్చు. మరొకటి, గ్రహాల నుంచి తీసినటువంటి నెంబర్ ఈ మాసంలో వీరికి ఇది కూడా ఇస్తున్నాను. మేషరాశి వారు చాలా అదృష్టవంతులు, అందరు రాశి వారు అదృష్టవంతులే. ఇన్ని రకాల పరిహారాలు వీరికి 9958692, 9958692 ఈ నెంబర్ని 190 టైమ్స్ అంటే 190 సార్లు గనక పారాయణ రూపంగా చదవాలి. ఎలా? చేతిలో బెల్లం నీళ్లు, దాంట్లో 2 మిరియాలు వేసుకోవాలి, 2 ఇలాచీలు వేసుకోవాలి, బెల్లం వేసుకోవాలి. ఈ నీటిని గనక ఎవరికైనా షుగర్ ఉన్నా పర్వాలేదు, ఎవరో అది ఏం కాదు, ఈ ఎవరికైనా సరే ఈ వాటరు చేతిలో పెట్టుకొని ఈ నెంబర్ని పారాయణం చేసి చాగినట్టయితే కనుక వారిలో ఉన్నటువంటి చెడు వ్యసనాలే కాదు, చెడు అలవాట్లే కాదు, చెడు ఊహ కూడా రాదు, చెడు ఊహ కూడా రాదు, చెడి ఇది కూడా రాదు. వారికి ఏంటంటే చెడు తత్వం కూడా రాదు, అలానే గ్రహాలన్నీ కూడా సానుకూలంగా మారుతాయి. కాబట్టి ఈ నెంబర్ పఠించుకున్నా కూడా వీరు అదృష్టవంతులు అవుతారు. ఇవన్నీ కూడా ఏదో ఒకటి చేసుకున్నా కూడా ఈ రాశి వారు ఖచ్చితంగా రానున్న కాలంలో స్థిర స్థాయికి వెళ్ళేలా ఉంటారు. కాబట్టి ఇవన్నీ పాటించి అదృష్టవంతులు అవ్వాల్సిందిగా కోరుకుంటా ఉన్నాను. జై శ్రీమన్నారాయణ.